అందరికీ ముందుగా శ్రీరామ శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న పలు కార్యక్రమాలు, అలానే కళ్యాణంలో ఇద్దరు అత్తాకోడళ్ళు, అలానే ఎమ్మెల్యే గారు ఝాన్సీ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. నమస్తే అండి, ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా జరిగింది, ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీకు అన్ని ఆలయాలు తిరుగుతున్నారు కదా?
చాలా బాగా చాలా బాగుంది. ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా కూడా అయింది. పోయిన సంవత్సరం కంటే చాలామంది డబుల్ మనుషులు, డబుల్ జనాభా వచ్చారు. సో అదేవిధంగా చాలా చోట్ల కూడా జరగటం అయింది. సో మనకి ఆ శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. దాని తరపున మనకి ఆ సీతారాములు కూడా మన అందరినీ కూడా క్షేమంగా అలా చూడాలని కోరుకుంటున్నాం.
అంటే భర్త మాట కోసం, మామగారి మాట కోసం సీతమ్మ అడవులకి వెళ్ళారు, కానీ మీ కోడలు గారు దేశాలు దాటి మీ మాట కోసం వచ్చి ఇక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడి సేవలు అందిస్తున్నారు. ఎలా ఉంది అన మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు?
అంటే ఆనాడు సీతారా శ్రీ శ్రీరాముని మాట కోసము లక్ష్మణుడు సీతని అడవుల్లోకి you know దింపడం జరిగింది. అదేవిధంగా నేను పాలకుర్తి ప్రజలకు ఇచ్చిన మాట కోసం, నా మాట కోసం నా కోడలైనటువంటి యశస్విని రెడ్డి ఈ పాలకుర్తికి నియోజకవర్గం వచ్చి నిలబడటం జరిగింది. అట్లానే ప్రజలు కూడా తను గెలిపించుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
అంటే మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
మీకు మీ ఆర్ఎన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా, అట్లనే మా పాలకుర్తి ప్రే ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి నుంచి అందరికీ మంచి చేరాలని కోరు.
అంటే ఎట్లా అనిపిస్తుంది అండి? అంటే మీరు అన్ని ఆలయాలు తిరుగుతున్నారు, వల్మిడికి వచ్చారు, ఇక్కడికి రావడం జరిగింది. ఆలయాల ఏర్పాట్లు కానివ్వండి, కళ్యాణం గురించి, అలానే శ్రీరామనవమి గురించి, అలానే మీ వారి గురించి ఒక మంచి క్వాలిటీ మీకు నచ్చేది.
అన్ని ఆలయాలకు తిరగడం మంచిగా అనిపించింది. అందులో మా ఈసారి వల్మిడి టెంపుల్లో గతంలో వచ్చిన దానికన్నా కూడా, అంటే ప్రీవియస్ ఇయర్ కన్నా కూడా ఇయర్ చాలా మంది ఎక్కువ వచ్చిండ్రు జనాలు. టెంపుల్ ఇంకా ఇంకా కూడా తప్పకుండా డెవలప్ చేస్తాము. ఇంకా ఏముంటుంది, అన్ని అన్ని చోట్లకి ఇట్లా వెళ్తున్నాము. అందరు కలిసి మంచి కళ్యాణంలో కూర్చొని ఓపికగా విని పుణ్యం తెచ్చుకుంటున్నారు ప్రజలందరూ కూడా.
అండ్ నిజం కూడా ఈసారి క్రౌడ్ చాలా మంది వచ్చారు. ప్రతి ఆలయానికి కూడా పబ్లిక్ అనేది ఎక్కువయ్యారు, మహిళలు ఎక్కువయ్యారు అని చెప్పుకోవాలి.
అవును,
అండ్ అలానే మీరు ఈ రోజు శ్రీరామనవమి కాబట్టి భార్యాభర్తల దాంపత్యానికి శ్రీరాముడు సీత ఎలానో మీరు మీ వారిలో మీరు ఇష్టపడే క్వాలిటీ అన్నీ అంటారా?
అంటే అన్నీ ఉంటాయి.
ఓకే,
నిజంగా రాముడు శ్రీరాముడు.
అంతే అంటారా? ఓకే అండి, thank you thank you.
Okay, thank you.